నమస్తే, welcome to public army APTS. ఈరోజు మనం చెప్పబోయే టాపిక్ ఏంటంటే అన్నా క్యాంటీన్ల గురించి దుష్ప్రచారం అయితే జరుగుతుంది ఏపీలో. పేదవాడి నోటికాడు కూడు లాగేసిన సైకో జగన్మోహన్ రెడ్డి అయితే, అదే పేదవాడికి అన్నం పెట్టేది ఈ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం బీజేపీ సహకారంతో కూటమి ప్రభుత్వం మహాయజ్ఞంలో స్థాపించిన ఈ అన్నా క్యాంటీన్లు, డొక్కా సీతమ్మ క్యాంటీన్లు అనేవి పేదవాడికి అన్నం పెట్టేవి. కానీ అదే పేదవాడికి నోటికాడు కూడు లాగేసిన సైకో జగన్మోహన్ రెడ్డి దుష్ప్రచారం అయితే చేపిస్తున్నాడు. అది ఎలా ఉంది అని అంటే, ఈయన మొహం కనిపించాలి అని చెప్పి సరిహద్దు రాళ్ల మీద, అంటే నా సొంత భూమిలో నాకు నా తాతల నుంచో మా నాన్నగారి నుంచో వచ్చిన ఆస్తులకి కూడా సరిహద్దు రాళ్ళు, పొలాల్లో సరిహద్దు రాళ్ల మీద కూడా తన మొహం చూపించుకోవడానికి 700 కోట్లు ఖర్చు చేశాడు ఈ జగన్మోహన్ రెడ్డి. అది తప్పు కాదు. తన భార్య నడిపే సాక్షి పేపర్ కోసం 420 కోట్లు సంవత్సరానికి సాక్షి పేపర్కి కట్టబెడుతున్నాడు. వాలంటీర్లు వ్యవస్థ అనేది పెట్టి ఆ వాలంటీర్ ప్రతి వాలంటీరు న్యూస్ పేపర్ వాడాలని 2,60,000 మంది వాలంటీర్ నిర్మించి, అంటే రోజుకి 2,60,000 కాపీలు సేల్ అవుతున్నట్టు చూపించి సాక్షి పేపర్కి ఈయన కట్టబెట్టింది ఏంటంటే సంవత్సరానికి 420 కోట్ల రూపాయలు. అదేవిధంగా భారతి గారు వెనక నుండి నడిపిస్తున్న ప్రతి సంస్థకి కూడా ఈయన అంటే 20 కిలోమీటర్లకు కూడా ఫ్లైట్లో వెళ్తాడు ఈయన. ఎలా అంటే ఇంటి దగ్గర నుంచి తాడేపల్లి ప్యాలెస్ నుంచి ఆ పక్క గ్రామం వెళ్ళడానికి 20 కిలోమీటర్లు కూడా కారులో వెళ్లకుండా ఫ్లైట్లో వెళ్ళి విచ్చలవిడిగా దుబారా ఖర్చులు చేశాడు. ఇలాంటివన్నీ చేసి ఇవన్నీ దుబారా ఖర్చులు కాదు. ఈయన ఎక్కడ ఋషికొండను తవ్వేసి ఋషికొండ గుండు కొట్టేసి 500 కోట్లతోటి భార్య కోసం ఒక ప్యాలెస్ కట్టాడు, 520 కోట్లు పెట్టి. అది దుబారా ఖర్చు కాదు. ఈ రోజు 3 పూట్ల పేదవాడికి అన్నం పెట్టే ఏదైతే అన్నా క్యాంటీన్లు ఉన్నాయో వాటి గురించి ఎదవ ఏడుపులు దొంగ ఏడుపులు ఏడుస్తున్నారు ఈ సోషల్ మీడియాలో YCP paid batch, I-PAC team. మళ్ళీ వీళ్ళందరినీ ఐప్యాక్ టీంని ఇంకా జీతాలు ఇచ్చి ఇంకా వాళ్ళందరినీ ఉసుగొలుపుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇవన్నీ చూస్తుంటే కూడా ప్రజలందరూ అర్థం చేసుకున్నారు కాబట్టి 151 నుంచి మధ్యలో 5 లేపేసి 11కి పరిమితం చేశారు. ఇలాగే ఇదే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు రెచ్చిపోతే మట్టుకి పబ్లిక్ లోకి వచ్చి కనీసం సేఫ్టీగా వెళ్ళే ప్రైవసీ కూడా కోల్పోతారు. ఇప్పటికే కోల్పోయారు ఆయన. రాజధాని ప్యాలెస్కి రాజధాని రావట్లేదు, లేదంటే బయటికి రావట్లేదు, రాష్ట్రంలో ఏ మూల ఏం జరిగినా బయటికి రావట్లేదు. మొన్న మధ్యన ఎక్కడ శవం కనపడినా ఏదో సినిమాలో ఉంటది, ఒక సినిమాలో అరే శవంగా లేచింది అనేసరికి నవ్వుకుంటే వెళ్ళిపోతాడు. ఆ సినిమాలో బ్రహ్మానందం గారి ఫేస్ లో నవ్వే ఉంటది. ఆ టైప్లో ఈయన శవం కనపడితే చాలు అది ఇది కూటమి ప్రభుత్వం చేయించేసింది, ఇంకా చంద్రబాబు నాయుడు గారు చేయించారు, పవన్ కళ్యాణ్ చేయించాడు అని చెప్పేసి చెప్తున్నాడు. సిగ్గు అసలు ఏమీ లేవు అనమాట వీళ్ళకి, వైసీపీ వాళ్ళకి. ఈయనకి ఉంటే వైసీపీ వాళ్ళకి వచ్చాయి. అంటే రాజు మంచోడైతే ప్రజలు మంచోళ్ళు, పరిపాలన మంచిగా ఉంటే రాష్ట్రం అంతా బాగుంటది అనేది ఊరికే అనరు అనమాట. యథా రాజా తదా ప్రజ అంటారు. అదేవిధంగా యథా రాజా తదా ప్రజ కాదు, యథా రాజా తదా నాయకులు అన్నట్టు తయారైంది వైసీపీది. ఇలాగే ఈయన దుబారా ఖర్చులు ఎన్నెన్నో చేసుకొచ్చి, అంటే పేదవాడి సరిహద్దురాల్లో ఈయన మొహం కనపడాలని చెప్పి జగనన్న సరిహద్దురాయి అని చెప్పి జగనన్న సురక్ష అని చెప్పేసి ఈయన ఫోటో వేయించుకుని 700 కోట్లు దుబారా ఖర్చు చేసినా పర్లేదు. ఆ ఆఖరికి చెట్లకి పుట్లకి ఏంటి గవర్నమెంట్, ఇలా గవర్నమెంట్ అధికారంలో ఉన్న 5 సంవత్సరాలు కూడా పంచాయతీ బిల్డింగులకి, పంచాయతీ ఆఫీసులో ఉండే మహాత్మా గాంధీ గారి దిమ్మలకు కూడా రంగులు వేసుకున్నారు. గొర్రె పొట్టేళ్ళకి, గేదెలకి, బర్రెలకి, గిర్రెలకి, ఆఖరికి వైసీపీ వాళ్ళు కొంతమంది అయితే వాళ్ళ గుద్దలకి మొహాలకు కూడా రంగు వేసుకుని తిరిగారు. అంటే తప్పుగా మాట్లాడుతున్నాను అనుకోకుండా, వీళ్ళు ఎన్ని దుబారా ఖర్చులు చేశారు. రంగులు వేయడానికి ఒకసారి మీకు గుర్తుందా? రంగులు వేయడానికి 250 కోట్లు ఖర్చు పెట్టాడు. అదే రంగులు తీయడానికి మళ్ళీ 150 కోట్లు ఖర్చు పెట్టి రంగులు తీయించాడు. అంటే వీళ్ళు ఎన్ని దుబారా ఖర్చులు చేసినా ఆ దుబారా ఖర్చులు లేకుండా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ళు అన్నా క్యాంటీన్లు, డొక్కా సీతమ్మ క్యాంటీన్లు అని పెడతామని పెట్టారు. ఏంటది? పొద్దున్న టిఫిన్ ఇస్తున్నారు 5 రూపాయలకే, మధ్యాహ్నం లంచ్ ఇస్తున్నారు 5 రూపాయలకే, సాయంత్రం డిన్నర్ ఇస్తున్నారు 5 రూపాయలకే. ఒక్క సండే మాత్రమే సెలవు తప్ప మిగతా వారంలో ఉన్న అన్ని రోజులు కూడా ఈ విధమైన ఫుడ్ ఇస్తున్నారు. మంచి క్వాలిటీ ఫుడ్, మంచి మెనూ పెట్టారు వాళ్ళు. అంటే పేదవాడు ఎవరన్నా, ఇప్పుడు నేనే ఉన్నాను, నేను పేదవాడిని అవసరం లేదు, వెళ్తా 5 రూపాయలకి ఫుడ్ ఉందంటే నాకు ఏదైనా పని మీద ఎక్కడికో వెళ్తా, నా దగ్గరలో ఉన్న అన్నా క్యాంటీన్కి వెళ్ళి ఒక 5 రూపాయలు భోజనం తిని నేను బయటకు వచ్చేస్తాను, నాకు ఖర్చులు తగ్గుతున్నాయి కదా అని చూసుకుంటారు ప్రతి ఒక్కరూ కూడా. ఇక్కడ పేదవాళ్ళు ఫుట్పాత్ల మీద చాలా మంది తినలేని స్థితిలో కరోనా లాక్డౌన్ టైంలో చాలా మంది చచ్చిపోయారు. ఇప్పటికీ ఈ రోజుకి కూడా పేదవాళ్ళు చాలా మంది ఫుట్పాత్ల దగ్గర, ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర అడుక్కునే వాళ్ళు చాలా మంది ఉంటున్నారు. వాళ్ళందరూ ఎక్కడ పెట్టి 60 రూపాయలు 70 రూపాయలు పెట్టో, లేకపోతే చికెన్లు బిర్యానీలు తినాలనుకున్నా, లేకపోతే వాళ్ళు 60-70 రూపాయలు పెట్టి మీల్స్ కొనుక్కోవాలన్నా వాళ్ళ దగ్గర డబ్బులు లేక కదా అడుక్కుంటున్నారు. ఒక 5 రూపాయలు గుప్పెడు మంచినీళ్ళును ఒక గుప్పెడు అన్నం ఉంటే వాళ్ళు ఎందుకు చనిపోతారు? ఆకలి చావులు ఎందుకు ఉంటాయి? అవన్నీ తగ్గించాలని చెప్పి మంచి కార్యక్రమం చేస్తుంటే దాని మీద కూడా పడి ఏడుస్తున్నారు. పేదవాడి నోటిగాడు కూడు లాగేసుకున్న సైకో జగన్మోహన్ రెడ్డి, అదే పేదవాడికి 3 పూట్ల కడుపు నింపేది ఈ కూటమి ప్రభుత్వం. దీన్ని కూడా విమర్శలు చేసి దీన్ని కూడా రాజకీయం చేయాలని చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు మీకే కాదు, మీ నాయకులకే కాదు, ప్రతి ఒక్కరికి కూడా ఈ సైకో బ్యాచ్ ఎవరైతే ఉన్నారో అందరినీ కూడా గుర్తు పెడతారు. ఆల్రెడీ లోకేష్ గారి దగ్గర ఒక రెడ్ బుక్ అయితే ఉంది. ఆ రెడ్ బుక్ లో వీళ్ళందరి పేర్లు ఉన్నాయి. మళ్ళీ కొత్త సైకో గాళ్ళు కూడా తయారవుతున్నారు ఈ మధ్యన. వాళ్ళందరూ కూడా యాడ్ చేసి మొత్తం అందరికీ గుణపాఠం చెప్పి మొత్తం అందరికీ చరమగీతం పాడి అందరినీ లోపల బొక్కలో వేసి ఇలాగా తప్పుడు దోవ పట్టిస్తున్న ప్రజలను తప్పుడు దోవ పట్టిస్తున్న ఇలాంటి రాజకీయ వ్యభిచారులు, రాజకీయ నాయకులు కాదు, ఇలాంటి రాజకీయ వ్యభిచారులను అయితే పర్మనెంట్గా ఆంధ్ర రాష్ట్రం నుంచి తరిమి కొడతాం. మీరు జైళ్ళకే పరిమితం అవుతారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా నాకు తెలిసి మళ్ళీ ఆగస్టు 15th వచ్చేసరికి జైలుకే పరిమితం అవుతారని నేనైతే ఆశిస్తున్నాను. దీనిపైన మీ అభిప్రాయాలు ఏమైనా ఉంటే, నేను మాట్లాడిన దాంట్లో ఏమైనా తప్పులు ఉంటే కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, కామెంట్ బాక్స్లో చెప్పండి. మరిన్ని టాపిక్స్ ఏమైనా మాట్లాడాలి అనుకుంటే నా కింద కామెంట్ చేయండి నా వీడియోస్కి. అండ్ ఇంకెవరన్నా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేసి. మన ఛానల్ ఇది పబ్లిక్ ఆర్మీ APTS. ఇక్కడ నుంచి కంటిన్యూగా వీడియోలు వస్తాయి. సబ్స్క్రైబ్, do subscribe, encourage చేయండి. జై హింద్.